హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఈరోజు అయితే పూజ అయితే చేసేసుకొని ఇంకా ఊరికి బయలుదేరుతున్నామండి. దానికోసం ఇంకా పొద్దున్నే ఇంకా వంట ఏం చేయలేదు, గారెలు అయితే తెప్పించేసుకున్నాం. చాలా సూపర్గా ఉన్నాయండి టిఫిన్ అదిను. పొద్దున్నే వేడివేడిగా గారెలు అయితే ఇలా తీసుకొని ఇంకా ఈజీగా అయిపోతుంది కదా. ఇంకా వంట అయితే ఏం పొద్దున్నే పెట్టుకోలేదు, పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్ కదా, అందుకని ఇంకా బ్యాగులు అయ్యి ఇలా సర్దేసుకొని ఇంకా ఊరికైతే స్టార్ట్ అయిపోదాం అనుకుంటూ నేను మా పెద్ద అబ్బాయి ఇంకా చెన్నై అయితే వెళ్తున్నామండి. ఇంకా దేవుడికి అదే దండం పెట్టుకుని ఇంకా రెడీ అయితే అన్నీ చేసుకుంటున్నానండి. అన్నీ సర్దుకోవాల్సినవి అన్నీ సర్దుకుంటున్నాను. ఇంకా కాఫీ అయితే పొద్దున్నే తాగేస్తున్నాను. కొంచెం కాఫీ తాగేసి ఇంకా క్యాబ్ అయితే వచ్చిందన్నారండి. ఇంకా క్యాబ్లో అయితే ఎక్కిపోయాం, అన్ని సామాన్లు అయితే సర్దేసుకున్నాము. ఇంకా ఇంకా స్టార్ట్ అయితే అయిపోయామండి. ఇంకా అందరికీ బాయ్ చెప్తున్నాను. ఇదిగోండి ఇంక అన్ని సామాన్లు సర్దేసుకుని అన్నీ వచ్చాయా లేదని ఇంకా మా మా అబ్బాయి నేను ఇలా ఇంకైతే కూర్చున్నాము ఇలాగా. ఇంకా విజయనగరం నుంచి చెన్నై అనేసరికి ట్రావెల్ అనేసరికి ఇంచుమించు మీకు తెలుసు కదా, ఎయిట్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. కాకపోతే ఈరోజు ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్దామని ఇంకా ఇలా క్యాబ్ అయితే మాట్లాడుకున్నాం. అంటే ఇంకా ఈ వైజాగ్ ఎయిర్పోర్ట్కి అయితే ఇప్పుడు బయలుదేరిపోతున్నామండి. ఎందుకంటే మన ఎయిర్పోర్ట్ అనుక అనుకునేసరికి ఒక గంట ముందే మనకి ఉండాలి అంటారు, తర్వాత బోర్డింగ్ అంటారు, తర్వాత రకరకాలు చెకింగ్లు అన్ని రకాలు ఉంటాయి కదా. అందుకే ఇంకైతే ఫస్ట్ అయితే మాకు లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అలా ఉండాలి అని ప్లాన్ చేసుకున్నాం. అంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్కు ఎంత ఫ్లైట్ అన్నారండి. దానికోసం ఇంకా మేము వెళ్ళిపోతున్నాం. ఇంకా చూసారు కదా, ఇది మా ఊరు పెద్ద వీధి అనుకుంటూ ఉంటాము. ఇక్కడ కూడా మెయిన్ మార్కెట్ అది ఉంటూ ఉంటుంది. ఇంకా ఇంకా అది ఇలా చూసుకుంటూ ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. లోపల నుంచి ఇలా అయితే మనం దర్శించుకోవచ్చు. చిన్న గుడి అయినా సరే చాలా మహిమ అనుకుంటూ ఉంటాం. మనం ఊరు దాటి వెళ్తూ ఉన్నప్పుడు మన గ్రామ దేవత అయినా సరే మనం ఇలా చిన్న చిన్న కోవిళ్ళు ఇక్కడ కనిపించినప్పుడు దండం పెట్టుకోవడం కూడా ఆనవాయితీగా చేస్తూ ఉంటాం కదండి. మరి మీరు అలాగే చేస్తారా అని డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, జగన్నాథ స్వామి కోవిల్ అది ఉంటుందండి మా ఊర్లో. చాలా సింపుల్గా ఇక్కడే ఆంజనేయ స్వామి కోవిల్ కూడా చిన్న మందిరం అయినా సరే చాలా మహిమ అనుకుంటూ ఉంటాం. ఇక్కడ కూడా వెళ్తున్నప్పుడు అలా దండం పెట్టుకుంటూ ఉంటాం. ఇక్కడ చర్చ్ ఉంటుంది, ఇక్కడ బ్యాంక్ ఉంటుంది, మాకు అన్నీ కూడాను చాలా దగ్గరగా చాలా దీనిగా ఉంటుంది. ఇక్కడ మామిడి పళ్ళు అవి కూడా ఉంటాయండి. ఈ సీజన్లో ఇక్కడ ఎక్కువ ఎన్సిఎస్ థియేటర్ దగ్గర అనుకుంటూ ఉంటాము, ఎన్సిఎస్ రోడ్ అనుకుంటాము. ఇక్కడ మామిడి పళ్ళు, మెయిన్ మార్కెట్ అన్నీ కూడా పళ్ళు కూరలు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. ఈ పళ్ళ టైంలో అయితే మామిడి పళ్ళు చాలా విరివిగా దొరుకుతూ ఉంటాయి, చాలా ఇదిగా దొరుకుతాయి. ఇక్కడ స్టాచ్యూ ఓపెన్ చేశారు, ఇక్కడ గాంధీజీ స్టాచ్యూ ఓపెన్ చేశారు కదండి, అది కూడా నైట్ టైంలో చాలా లైటింగ్స్ అవి బాగుంటాయి. ఇక్కడ కూడా చెరువు ఉంటుంది, దీన్ని పెద్ద చెరువు అనుకుంటాము. ఇక్కడ కూడా నేను చెప్పాను కదా, స్ట్రీట్ షాపింగ్ అది బాగా చేసుకుంటూ ఉంటాము. ఇది కూడా ఎన్సిఎస్ రోడ్డు కూడా చాలా దీనిగా ఉంటుందండి. నైట్ టైంలో అయితే అక్కడ స్టాచ్యూ దగ్గర లైటింగ్స్ అన్నీ కూడా బాగుంటాయి. ఇక్కడ చిన్న చిన్న కోవిళ్ళు ఉంటాయి, వినాయకుడి కోవిల అన్నీ కూడా ఉంటాయండి. ఇంకా దాటుకుని మేము వెళ్ళిపోతున్నాము ఇప్పుడు.
వైజాగ్ వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది అని అనుకుంటాం కదండి. అది విజయనగరం నుంచి వెళ్ళేసరికి గంటన్నర రెండు గంటలు అవుతూ ఉంటుంది. అందులో క్యాబ్ మాట్లాడుకున్నాం కదా, ఇంకా ఈజీగానే వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాం ఎయిర్పోర్ట్కి అది కూడాను. ఇక్కడ పైడితల్లి అమ్మవారి దగ్గరికి అయితే ఇలా దర్శించుకున్నామండి లోపల నుంచే. మన ఊరు బయలుదేరేటప్పుడు ఇలా గ్రామ దేవతలకి మన ఊర్లో ఉన్న మనకి ఇదిగా ఉండే పెరుమాళ్ళని అన్నీ తలుచుకొని మనం బయలుదేరుతాం కదా. అలాగే ఈరోజు అందరినీ ఇలా దండం పెట్టుకుని దర్శించుకుని ఇంకా లోపల నుంచి ఇలా వెళ్తున్నామండి. నార్మల్గా వైజాగ్ వెళ్ళడానికి ఇంచుమించు వన్ అండ్ హాఫ్ అవర్ పడుతూ ఉంటుంది కదా. అందులోనూ ఎయిర్పోర్ట్ అనేసరికి ఇంకొంచెం డిస్టెన్స్ ఎక్కువే ఉంటుందండి అక్కడి నుంచి. సరే, ఇంకా నాన్ స్టాప్ బస్సెస్ అవి ఉన్నా కూడా లగేజ్తో వెళ్ళడానికి అంత ఇదిగా కంఫర్ట్గా ఉండదండి. అమ్మగారి ఇల్లు అనేసరికి మనకి ఎక్కడ లేని ఉత్సాహం వస్తూ ఉంటుందండి, అందరికీ అలాగే వస్తూ ఉంటుంది. ఒక నాలుగు రోజులు మనం రిలాక్స్ అయిపోవడానికి అమ్మగారి ఇల్లు మించిన ఇది ఉండదు అనుకుంటూ ఉంటాము. సరే, ఇంకైతే ఇప్పుడు ఇంకా బయలుదేరిపోతున్నాం కదా. ఈ దారిలో ఇంక అలా చూస్తూ ఉంటే మబ్బులు అవి ఇలా కనిపించాయండి. ఇంక ఇదైతే రఘు ఇంజనీరింగ్ కాలేజ్. జనరల్గా నార్మల్గా మాకు ఇప్పుడు కొంచెం రైనీ సీజన్ లాగే కొంచెం అప్పుడప్పుడు వర్షాలు పడడం, సాయంత్రం అయ్యేసరికి కొంచెం చల్లగా అనిపించడం ఈ నాలుగు రోజుల్లో బాగా అనిపిస్తుందండి. ఇంతకుముందు ఎండలు అయ్యి ఎక్కువ ఉన్నా సరే ఈ రోజు అంత ఎండ లేదని అనిపించింది. ఇంకా వెళ్ళేదైతే ఫ్లైట్ అనుకుంటున్నాం కదండి, వాతావరణం కూడా చూసుకుంటూ ఉంటాం. ఫ్లైట్ టికెట్ అయితే బాగానే దొరికింది. త్రీ ఫోర్ డేస్ ముందు బుక్ చేసినా సరే దొరికిందండి. కానీ కొంచెం తుఫాన్ అది వచ్చే సూచనలు ఉన్నాయని అంటున్నారు. ఈరోజు క్లైమేట్ మాత్రం చాలా బాగానే అనిపించింది, ఎక్కువ ఎండ లేదు, అన్నీ బాగున్నాయి అనిపించింది. నాకు ఈ ఎక్స్పీరియన్స్ అనేసరికి, ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అనేసరికి ఇది సెకండ్ ఎక్స్పీరియన్స్ అండి. మరి చూడాలి, ఫస్ట్ అయితే నాకు ఎలా ఉంటుందో అస్సలు తెలియదు కదా. ఇప్పుడైతే కొంచెం ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అంటే కొంచెం అలవాటు అయినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ఫస్ట్లో మనకి ఎప్పుడైనా సరే ఫస్ట్ ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎవరికైనా కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. అలాంటి ఫీలింగ్ ఈ టైంలో కొంచెం నాకు అలా లేదని అనిపించింది. ఈసారి కొంచెం అలవాటు అయితే మనకి ఎలా ఉంటుందో అలాగే అనిపించింది. ఎందుకంటే ఒకసారి మనం ఫీల్ అయ్యింది మళ్ళీ పర్వాలేదని అనిపిస్తూ ఉంటుంది కదా. కొంచెం అలాగైతే ఇవాళ మిక్స్డ్ ఫీలింగ్ ఉందనే చెప్పాలండి. ఇంకా దారి పొడుగుని వాతావరణం, కొండలు, చెట్లు అన్నీ ఇలా ఉన్నాయండి. ఇవి చూసారు కదా, ఇవి సరుగుడు చెట్లు అంటూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ ఇది నీళ్లు లేకపోయినా సరే ఎంత ఎండలో అయినా సరే పెరిగేస్తాయంటండి ఆ సరుగుడు చెట్లు. ఇవన్నీ చూసుకుంటే ఇంకా సింహాచలం కొండ దగ్గరికి అయితే ఇంకా వచ్చేస్తున్నామండి. ఇదైతే సింహాచలం ఊరండి. ఈ మధ్యన ఇక్కడ రోడ్డు అది వెడల్పు చేస్తున్నారు, అన్నీ కూడా కొట్టేసి చాలా దీనిగా రోడ్డు అది కొంచెం గతకలు గతకలుగా బాగా ఉందండి ఇక్కడ. ఈయన అంటే ఇళ్ళు అయ్యి కొట్టేసి సగం సగం. ఇక్కడైతే ఇదేనండి మెయిన్ పాయింట్, సింహాచలం కొండ ఎక్కే మెయిన్ పాయింట్ ఇదే. ఇక్కడే అప్పన్నను దర్శించుకున్నాము. ఇక్కడ కింద నుంచే ఆ కొండను దర్శించుకుని ఇలా చూసుకుంటే ఇంక వస్తున్నామండి.
మొన్నే కదండి చందనం ఒలుపు కూడా అయింది. ఆ ఒలుపు అయిన వెంటనే, చందనం ఒలుపు అయిన వెంటనే చాలామంది నిజరూప దర్శనం అది చేసుకుంటూ ఉంటారు. తర్వాత చందనం ఇంకా పూస్తూ ఉంటారు, మెల్లిమెల్లిగా అన్నీ అరగతీసి మనకు పూస్తూ ఉంటారు. సింహాచలం అనేసరికి చాలా మహిమగల క్షేత్రం అనుకుంటాము. స్వయంభూగా వెలసిన క్షేత్రాల్లో ఇది కూడా ఒకటని అనుకుంటూ ఉంటామండి. సింహాచలంలో అప్పన్నని నిజరూప దర్శనం కూడా ఇప్పుడే మనకు కలుగుతూ ఉంటుంది. ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మొత్తం కూడాను శాంతింపజేయడానికి మొత్తం చందనం అరంతా అరగతీసి మళ్ళీ రాస్తూ ఉంటారు కదా. ఒక పక్క తీయడం, ఒక పక్క అరగతీస్తూ రాయడం అన్నీ కూడా సైమల్టేనియస్గా చాలామంది చేత జరిపిస్తూ ఉంటారండి. సింహాచలానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు అంటూ ఉంటారండి. అది ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. అక్కడ కూడా అమావాస్యలకి, పౌర్ణానికి చాలా పూజలు అయ్యి విశేషంగా చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి క్షేత్రానికి అయితే మనకి ఇక్కడ నిజంగా లక్ష్మీ నరసింహస్వామి వెలసిన చోటు అంటారండి. హిరణ్యకశిపుడిని సంహరించిన, రాక్షసుడిని సంహరించిన వెంటనే వచ్చి ఇక్కడ శిలగా మారిపోయిన చోటు అంటూ ఉంటారు. ఆ శాంతింపజేయడానికేనండి అంత అంత ఆగ్రహంతో అంత ఉగ్ర రూపాన్ని శాంతింపజేయడానికి చందనం అది పో రాస్తూ ఉంటారని అంటారు. అంత శాంతించినట్టు చేసింది అవి కూడాను ఈ కొండపైనే అని అనుకుంటూ ఉంటారండి. అప్పటి నుంచి కూడాను దీనికి చాలా గొప్ప క్షేత్రంగా వెలు వెలుగొందుతూ ఇప్పటి వరకు కూడా పూజలు అందుకుంటూ భక్తులందరినీ ఇలా అనుగ్రహిస్తున్నారండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని నిజంగా చాలా మహిమనే చెప్పుకోవాలి. ఇప్పుడైతే ఇంకా సింహాచలం దాటి ఇంక వెళ్ళిపోతున్నామండి. ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి సింహాచలం రూట్ టచ్ అయ్యి వెళ్తూ ఉంటాం. గోపాలపట్నం అనుకుంటాం. ఇక్కడ కూడా జ్యువెలరీ షాపులు చిన్న చిన్నవి చాలా ఎక్కువే ఉన్నాయని అనిపించిందండి. ఎక్కడికక్కడ మనకి ఆ మార్కెట్ అంటాం కదా. ఇప్పుడైతే గోపాలపట్నం దాటి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. ఇది అంటే vizag Airport ఇలా ఉంటుంది. చాలా పెద్దదనే చెప్పుకోవాలండి. కాకపోతే మా ఊర్లో భోగాపురం ఎయిర్పోర్ట్ అయితే రెడీ అయిపోతే మాకు ఇది అవసరమే ఉండదని అనిపించింది. ఒకవేళ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కనుక తయారైపోతే మాకు ఇక్కడ దాకా వచ్చి ఫ్లైట్ ఎక్కాల్సిన అవసరం ఉండదు. ఇంకా ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుందని అనిపించింది. చాలా ఎక్కువే ఇక్కడ ట్రాలీస్ అవి ఉంటాయి కదా, మనం లగేజ్ తీసుకుని ఈజీగా లోపలికి వెళ్ళిపోవచ్చండి. ఇంకైతే మేము దిగిపోయాము. ఇంకా లగేజ్ అది తీసుకుంటున్నాం ఒక్కొక్కటి కూడాను. మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ట్రాలీ ఉంటే మనం ఎక్కువ మొయ్యక్కర్లేదని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కొక్కటి ఇందులో సర్దేసుకొని ఇంకా మా గేట్ అంటాము, బోర్డింగ్ పాస్ అంటాము, మా చెక్కింగ్లు అంటాము, రకరకాలు కదండి. మనం ఇదే టైం పట్టేస్తూ ఉంటుంది ఒక అరగంట పైన. ఇంకా మేమైతే సరిగ్గా రీచ్ అయిపోయామని అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నామండి. మా అబ్బాయి అంటున్నాడు, అమ్మ షాపింగ్ కూడా ఉంటుంది లోపల అని. సరే అదేంటో ఒకసారి చూద్దామని చెప్పి ఇంకా చెక్కింగ్లు అయ్యి అయ్యాక చూద్దామని చెప్పి ఇంకా పైకి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. అక్కడే అన్నీ కూడా ఉంటాయట. మనం ఏదైనా కావాలంటే ఫుడ్ కోర్ట్ అయినా సరే లేకపోతే షాపింగ్ అయినా సరే ఎయిర్పోర్ట్లో ఉంటుందని తెలిసింది. సరే ఈరోజు అది కూడా చూద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే అరగంట గంట ముందే అయితే మేము రీచ్ అయిపోయాము. ఖాళీగా కూర్చున్నా సరే మనకు బోరే అనిపిస్తూ ఉంటుంది కదండి. ఇదిగోండి ఇక్కడ విశాఖపట్నం విమానాశ్రయం అని చెప్పి ఇక్కడ బోర్డు అయితే ఉంది. ఇంకా దానికైతే లోపల ఎంటర్ అయిపోతున్నాం. ఫస్ట్ మన ఆధార్ కార్డు, మన ఇది అన్నీ అడుగుతారండి. మన టికెట్ డీటెయిల్స్ అన్నీ బయటే అడిగేస్తూ ఉంటారు.
ఇంకా అక్కడికైతే ఇప్పుడు వెళ్తున్నామండి. అయితే క్యూ ఉంది, ఆ క్యూలో మనం నించుంటే మనం ఇవన్నీ వరుసగా చూస్తారంటండి. ఇంకా అక్కడికైతే బయలుదేరుతున్నాము. ఫ్లైట్ అనేసరికి మనకి టైం ఒకటే కాదండి, చాలా తొందరగా కూడా రీచ్ అయిపోతాం, అలసట కూడా ఉండదు. టైం ప్లస్ అలసటకి కూడా ఇది ప్రిఫర్ చేయొచ్చు అని అనిపించింది. ఎందుకంటే ఎప్పుడూ కూడాను ట్రైన్లో వెళ్ళేసరికి ఒక రోజంతా పట్టేస్తూ ఉంటుంది కదా, దానికన్నా ఇది బెటర్ ఆప్షన్ అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు టికెట్లు కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇంక ఇది చూసారు కదండి, ఇది ఎయిర్పోర్ట్ లోపల ఇలా ఉంటుంది. ఎక్కడికక్కడ చెకింగ్లు అండి. ఇప్పుడు కూడా ఇంకో ప్రాసెస్ ఉంది. మనం ఏదైతే మనం ఇచ్చేస్తామో లగేజ్ అదిను మనం మన దగ్గర క్యారీ చేసేది వేరేగా ఉంటుంది కదా, వాళ్ళు తీసుకొచ్చేది అదే మనకు బెల్ట్లో తర్వాత వస్తుంది, ఆ లగేజ్ వేరేగా ఇచ్చేయాలి కదా. దానికోసం ఇంకా దానికి మిషన్లో అది లగేజ్ అది పెట్టడానికి ఇంక ఇటే పండి. ఎక్కడికక్కడ మనకి అన్నీ కూడా మనకి వాళ్ళే చెప్తారండి. కొత్త అయితే ఇక్కడ ఇది ఉంది, అక్కడ అది ఉంది అనుకుంటూ మనం ఏ గేట్లో మనం వెళ్ళాలి, ఎక్కడ మనం అన్ని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయాలి అని మన టికెట్ని బట్టి కూడా వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. మొదటిసారి వచ్చినా సరే మనకి చాలా సులువుగా వెళ్ళిపోవచ్చండి. ఎక్కడికక్కడ గైడెన్స్ ఉంటుంది, మనకి తెలియకపోతే చెప్తారు, అన్నీ కూడా బాగుంటుందండి. మనం భయపడక అవసరం లేదు. కొంతమంది భయపడుతూ ఉంటారు కదా ఫ్లైట్ అనేసరికి మనం వెళ్ళగలమో లేదో అని కొంతమంది ఆలోచిస్తారు. అలా ఆలోచించే దాంట్లో నేను ఫస్ట్ అండి. ఎందుకంటే నేను కూడా ఇలాంటివన్నీ కూడా ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇలా చేయడం అది కూడాను. అదే సెకండ్ ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నాను కదా, ఇంతకు ముందు ఒకసారి వచ్చాను కాబట్టి కొంచెం నాకు అలవాటు అయినట్టు అనిపించింది. ఫస్ట్ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా కొంచెం ఈజీగా గైడెన్స్ ఇలాగ ఉందండి. ఇంకా షాపింగ్ అయితే అనుకున్నాం కదండి, ఇలా పైకి వచ్చేసరికి అయితే మొత్తం ఇలా షాప్ అది ఉంది. ఇది వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. లక్ష డెబ్బై ఐదు వేలు లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఇత్తడి విగ్రహం, అది కూడా బాగుందనిపించింది. చెప్తున్నాను కదా, ఎయిర్పోర్ట్లో షాపింగ్కే మనం లక్ష రూపాయలు పట్టుకుంటే ఇవన్నీ ఇలా షాప్ చేసుకోవడానికి చాలా ఈజీగా కన్వీనియంట్గా కూడా అక్కడికక్కడే ఈ బొమ్మలు, ఈ ఇత్తడి సామాన్లు అన్నీ కూడా నాకు బాగా అనిపించాయి. ఇలా విండో షాపింగ్ అంటాం కదండి, అది ఎయిర్పోర్ట్లోనే ఇలా మనం ఒక గంట టైం వేస్ట్ చేయకుండా, అదే గంట మనకు బోర్ కొడుతుందా లేకపోతే ఇంకేదైనా మనం టైం స్పెండ్ చేయాలంటే కూడా ఇక్కడ చుట్టూరు షాపులు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే నాకు చాలా కళగా అనిపించిందండి. మరి మీకేమనిపించిందని డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఏంటండి మీరేమైనా కొన్నారా అని మాత్రం అడగండి, ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నాను కదా విండో షాపింగే. మనం ఆ నైపుణ్యానికే కళ నైపుణ్యం అంటాం కదా, ఆ కళకి మనం మెచ్చుకోవాల్సిందండి ఇదంతా కూడాను. ఇక్కడే చీరల షాప్ ఉంది, మనకి కావాల్సిన బెనారస్, తర్వాత వర్క్ శారీస్ అవన్నీ కూడాను రకానికి ఒకటి చెప్పిన అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. అంటే శారీసే కానివ్వండి, బ్యూటీ కేరే కానివ్వండి, ఇలా ఇత్తడి సామాన్లు అంటే ఇత్తడి దేవుడి విగ్రహాలు, ఇదంతా బ్యూటీ కేరు. మనకు ఒక cream two thousand seven hundred అంటండి. ఎలా పనిచేస్తుంది అన్న విషయం తర్వాత. అంతేనండి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.